సో రామ్ గారు ఇప్పుడు ఈ ఫ్లవర్ ఈ తీగ మొక్కలు అంటుంటారు కదా సో వీటిని సో ఎక్కువగా మన బిల్డింగ్ కి కానీ సో దానికి పెట్టుకొని ఎక్కువ ఫ్లవరింగ్ రావటానికి మీరు ఇచ్చే ఒక మంచి మొక్క ఒకసారి సో దీంట్లో చూస్తే మనకి ఇప్పుడు క్రీపర్స్ లో చూస్తే అంటే మనకి సీజనల్స్ ఉంటాయి ఎక్కువ ఒకే సీజన్ లో ఒకటే వస్తుంది అన్ని సీజన్ లో కవర్ అయ్యే ఫ్లవరింగ్ రావాలంటే ఈ మాండవెలియ వైట్ కలర్ ఫ్లవర్ చూస్తారు మాండవెలి ఫ్లవర్ అయిపోయింది రాకీ ఫ్లవర్ అని పిలుస్తారు ఫ్లవర్ ఉండాలి మామూలుగా సీజనల్ గా అయితే ఇది సీజన్ కాదండి త్రూ ది వస్తుంది సో కొన్ని రకాలు ఉన్నాయి మనకి ఇప్పుడు చెప్తాను నేను ఇది కలర్ ఫ్లవర్ వస్తుంది ఇది సీజన్ ఓన్లీ సీజన్ లో వస్తుంది సో ఈ తీగ మొక్కలు ఏది బెటర్ అన్న మాల్ షోయింగ్ కి ఉంటారు ఎక్కువగా తీగ మొక్క రాధా మనోహర్ రాధా మనోహర్ ఫ్లవరింగ్ తో ఉంది చూపిస్తాను మీకు అది అదైతే ది ఇయర్ వస్తుంది లైట్ గా ఫ్రాగ్రెన్స్ కూడా వస్తుంది చాలా మంచి ప్లాంట్ అండి అది అది పెట్టుకుంటే చాలా బాగుంటుంది సో ఇవెంత ఉన్నాయన్న మనకి స్టార్టింగ్ ప్రైజ్ ఇది మనకి ఎయిట్ ఇంచ్ లో వస్తుంది అండి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ త్రీ ఫీట్ హైట్ ఉంటది ఇది ఇది మనకి నూట యాభై రూపాయలని స్టార్టింగ్ స్టార్టింగ్ ఉంది సో కింద లేకుంటే టెర్రస్ మీద టెర్రస్ మీద పెట్టుకోవచ్చు టెర్రస్ మీద పెట్టుకున్నా కొంచెం పెద్ద పాటలో వెళ్ళాలి ట్వంటీ ఫోర్ ఇంచు పాటలోకి వెళ్ళాలి ట్వంటీ ఫోర్ ఇంచ్ నేను అంత చెప్పాను కదా మందారాలు సరిపోతుంది ట్వంటీ ఫోర్ ఇంచ్ పాటు పెట్టుకోవాల్సి వస్తుంది ఇందాక మనం మాట్లాడుకున్న వెరైటీ ఈ వెరైటీకి డిఫరెన్స్ ఏంటన్న సో ఇది కొంచెం హైట్ పెరుగుతాయి మీరు చూసారా అది జస్ట్ బుషీ లాగా చిన్నగా ఉండిపోతుంది గుత్తి టైప్ లాగా రౌండ్ గా ఉండిపోతుంది అది ఇది హైట్ పెరుగుతాయి ఇవి ఓకే ఇది చూసారంటే ఇప్పుడు మనకి ఫోర్ ఫోర్ ఫీట్ హైట్ ఉన్నాయి ఇది కావాలంటే ఫైవ్ సిక్స్ ఫీట్ దాకా హైట్ దాకా పెరుగుతుంది పెరుగుతాయి సో ఇంత పెద్ద ప్లాంట్ మన దగ్గర సిక్స్ ఫిఫ్టీ పడుతుంది అండి చాలా బుషీగా ఉంది చూసారు ప్లాంట్ అవును చాలా పెద్ద చాలా హెల్దీగా ఉన్నాయి యాక్చువల్లీ నేను దాని మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకున్నాను యాక్చువల్లీ సమ్మర్ లో అంటేనే చాలా కష్టం వీటిని మెయింటైన్ చేయటం నర్సరీ ఫార్మ్స్ కూడా చాలా గ్రీనరీగా చాలా మంచిగా కనిపిస్తున్నాయి ఏంటి అసలు సో మనం కేరింగ్ బాగా తీసుకుంటాం అండి మన దగ్గర స్కిల్డ్ వర్కర్స్ ఉంటారు సో వాళ్ళు ఎవ్రీ డే చెక్ చేస్తారండి ఎవ్రీ డే మనము ఒక పెట్ పెంచుకుంటే ఎలా పెంచుకుంటాము డాగ్ ని పెంచుకుంటే దాని కేరింగ్ ఎలా తీసుకోవాలో అలాగే ప్రతి ప్లాంట్ కూడా కేర్ తీసుకోవాలి ప్రతి సింగిల్ ప్లాంట్ ని మనం ఇండివిజువల్ గా చెక్ చేసుకుంటూ ఉండాలి ఎలా ఉంది ఏంటి దాని వాటర్ పడిందా లేదా సో దానికి ఎండ కరెక్ట్ గా పడుతుందా లేదా ఇలాంటి చిన్న చిన్న కేరింగ్ తీసుకుంటే అన్ని బానే ఉంటాయి ఇప్పుడు నర్సరీ ఫామ్ లో అంటే ఇప్పుడు సమ్మర్ లో నిజంగా చాలా చనిపోతూ ఉంటాయి కదా సో ఎస్ సో ఇక్కడ మనకి మొక్క విషయానికి వస్తే సో వెరైటీస్ ఎన్ని ఉన్నాయండి మన దగ్గర ఇప్పుడు ఈ కలర్స్ చూసారు దేశీ వెరైటీస్ అండి దేశీ వెరైటీస్ ఇవన్నీ దేశీ వెరైటీస్ సింగిల్ కలర్స్ వస్తాయి ఇప్పుడు ఆ లాస్ట్ ఆయన చూపిస్తున్నారు కదా డబల్ కలర్ వస్తుంది అది అది డబల్ కలర్ పింక్ అండ్ వైట్ మిక్స్ వస్తుంది అది వైట్ అండ్ పింక్ మిక్స్ వస్తుంది డబుల్ కలర్ అది ఒకటే వస్తుంది ఇవన్నీ సింగిల్ కలర్స్ అండి సింగిల్ కలర్ ఇది వైట్ కదా ఇది వైట్ అండి ఇది yellow అది uh, yellow ఇది ఆరెంజ్ ఆరెంజ్ సో ఓన్లీ పింక్ ఉంది అక్కడ ఓకే సో ఇదేం కలర్ అన్న ఇది లైట్ పింక్ వస్తుంది అండి లైట్ పింక్ గా డల్ అయిపోవడం వల్ల కలర్ ఇంకా పోయి అన్నమాట గా చూసారంటే దీని ఫ్లవర్ డార్క్ ఇంకా డార్క్ ఉంటుంది చూసారు ఇప్పుడు ఇప్పుడు కనిపించేది ఇది యాక్చువల్గా ఫ్లవర్ ఇదండి సో ఇవి ఈ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఈ కలర్స్ ఎందుకు వస్తాయి అంటే ని అట్రాక్ట్ చేయడానికి వస్తాయి ఇవి ఓకే సో వల్ల పోలియూషన్ ఎక్కువ అవుతుంది బట్ దానికి దీనికి కొంచెం ఏదో డిఫరెన్స్ కనిపిస్తుంది ఇది కొంచెం వెరైటీ వేరేంత ఇది కూడా అంతేనండి సిక్స్ ఫిఫ్టీ స్టార్టింగ్ ఉంటాయి మన దగ్గర వీటికి లైఫ్ టైం ఎంత ఉంటుంది ఇది మన దగ్గర మెయింటైన్ చేసుకోవడానికి అంత టైం లేదు అన్నప్పుడు ద బెస్ట్ ప్లాంట్ ఇప్పుడు ఫ్లవరింగ్ ఉండాలి చూడడం బ్యూటిఫుల్ గా ఉండాలి అన్నప్పుడు ఇదే చాలా బెటర్ ప్లాంట్ అండి దీనికి పురుగు పట్టడం ఉండదు బెస్ట్ పట్టదు అండి దీనికి ఓకే సో ఈజీగా మెయింటైన్ అవుతుంది వాటర్ ఇప్పుడు సపోజ్ వాటర్ కూడా గ్యాప్ పోస్తూ ఉండాలి వాళ్ళు వాటర్ పోసం ఒక రెండు రోజులు వాటర్ పోయకుండా ఉండాలి అప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు అంటే ఇవ్వకూడదు పోసినప్పుడు మంచిగా పోయాలి తర్వాత మంచిగా గ్యాప్ ఇవ్వాలండి దీనికి సో ఎంత సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయి సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ లో హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ ఫోర్ ఇంచ్ ఫైవ్ పాట్ లో మన దగ్గర ఎక్కువ నర్సులు ఏం సేల్ చేస్తుంటారని ఎక్కువ ఏం నా దగ్గర అన్నింటికంటే ఎక్కువ సేల్ అయ్యేది తులసి ప్లాంట్ అండి మన దగ్గర అక్కడ ఉన్న చూపిస్తాను కూడా కేరింగ్ కూడా ఎలా తీసుకోవాలి అంటే తులసి ప్లాంట్ ఎక్కువ సేల్ అవ్వడం కారణం ఏంటంటే ఎక్కువ చనిపోతూ ఉంటుంది సో దాని వల్ల మనము దాని కేరింగ్ ఎలా తీసుకోవాలి కొంచెం చూసుకుంటే ఈజీగా బతుకుతుందండి అట్లా ఇప్పుడు గిఫ్ట్స్ ఇప్పుడు చాలా కొన్ని రోజుల నుంచి బాగా ట్రెండ్ గా మారి ప్లాంట్ ప్రతి చోట ప్లాంట్ గిఫ్ట్ ఇవ్వడం సో ఆ మొక్కలు ఒకసారి చూద్దామా చూద్దామండి లోపల ఉన్నాయి ఇండోర్ ఎక్కువ వెళ్తాయండి గిఫ్టింగ్ కి చూపిద్దాం సార్ సో అన్న జామ్ మొక్కలు టెర్రస్ గార్డెన్ లో పెట్టుకుని ఒకసారి చూపిస్తారా సో ఇది చూసారంటే ఇది లోనే ఉంది సో పాట్ లో ఉంది ఇది ఆల్రెడీ ఫ్రూట్స్ చూసారా ఏం వెరైటీ అన్నా అలహాబాద్ సఫేదా వెరైటీ అని పిలుస్తారండి అలహాబాద్ అంటే లోపల వైట్ కలర్ ఉంటుంది సో వైట్ కలర్ వైట్ కలర్ ఉంటుంది టేస్ట్ చాలా బాగుంటుంది తైవాన్ పింక్ మీరు పింక్ కలర్ అడుగు చూసారు వేరే కలర్ పింక్ కలర్ దొరుకుతుంది సో నా దగ్గర మనకి లో మన నర్సరీస్ ఉన్నాయండి దాంట్లో సిక్స్ వెరైటీస్ జామ్ వెరైటీస్ దొరుకుతాయి సపోర్ట్ ఆఫ్ ఫోర్ వెరైటీస్ సపోర్ట్ దొరుకుతుంది

ఓకే సో కొన్ని వెరైటీస్ ఉన్నాయి మ్యాంగోస్ అనుకోండి కొన్ని వెరైటీస్ భూములు వేయాల్సి వస్తుంది కానీ జాములో ప్రతి వెరైటీ కూడా మనం లో పెంచుకోవచ్చు చిన్న పాట్ లో పెట్టినా చాలా అవునండి ఓకే ప్లాంట్ గ్రాఫ్టెడ్ ప్లాంట్ అండి సో ఇవన్నీ గ్రాఫ్టెడ్ అంటే మనకి వస్తాయి సో మనం నేనేం చెప్తానంటే కస్టమర్స్ కి ఒక స్టేజ్ వరకు కాయలు కాసిన కట్ చేసేసుకోవాలి అప్పుడు ప్లాంట్ తరగనివ్వాలి తెచ్చుకున్న తర్వాత వన్ ఇయర్ టూ ఇయర్స్ పాటు మన కాయలు చిన్నప్పటి కాయలు వస్తాయి దానికి గ్రాఫ్టింగ్ ప్లాంట్ ఏం చేస్తాం కట్ చేసేసుకోవాలి అప్పుడు ప్లాంట్ గ్రోత్ వస్తుంది ప్లాంట్ గ్రోత్ వచ్చిన తర్వాత అప్పుడు కాయలు కానిస్తే ఎక్కువ వస్తాయి మనకి ఓకే సో మన దగ్గర ప్రాసెస్ ఎలా ఉంటుంది ఇప్పుడు నార్మల్గా ఒకటి రెండు మొక్కలు తీసుకోవడానికి అయితే మామూలుగా ఫామ్ వచ్చి తీసుకుంటారు మీ దగ్గర తీసుకోవాలంటే నా దగ్గర వెబ్సైట్ ఉంది ఫ్లోరెంట్స్ డాట్ ఇన్ అని వెబ్సైట్ ఉంది సో దాంట్లో మన దగ్గర వెరైటీస్ అన్నీ ఉంటాయి సో నేను ఫార్మ్ హౌస్ కి ఫ్రూట్ వెరైటీస్ ఎవెన్యూట్రీస్ ట్రీస్ ఇవన్నీ చూసారా ల్యాండ్స్కేపింగ్ సంబంధించి ప్లాంట్స్ ఇవన్నీ కూడా నేను సప్లై చేస్తాం సో యాక్చువల్లీ ఇప్పుడు ఫారమ్స్ అనేది ఇది ఇప్పుడు మనకి ఎక్కడెక్కడ ఉన్నాయండి బ్రాంచెస్ నాది కడియం కడిపలంకలో ఒకటి ఉందండి కడియం రాజమండ్రి అక్కడే ఫేమస్ అక్కడ టెన్ ఏకర్స్ లో ఓన్ ఫార్మింగ్ ఉంది టెన్ ఏకర్స్ లోని ఓన్ ఫార్మింగ్ ఉంది ఓకే తర్వాత కాకినాడ లో ఒక బ్రాంచ్ ఉంది అన్న సో సెకండ్ బ్రాంచ్ సో ఇది సెకండ్ బ్రాంచ్ ఓకే ఓకే యాక్చువల్లీ ఇది లెమన్ గ్రాస్ కదా ఇది లెమన్ గ్రాస్ అండి ఓకే సో మనం లెమన్ గ్రాస్ ఎలా అంటే మస్కిటో రిపెలెంట్ కింద యూజ్ చేస్తాము సో ఇది మీరు ఎలా ఇలా తుంచి స్మెల్ చూస్తే స్మెల్ స్మెల్ చేస్తుంది దీన్ని టీలో కూడా వాడుకోవచ్చు అండి తర్వాత దీన్ని మనం బాడీ డిటాక్స్ చేసుకోవడానికి కూడా మార్నింగ్ ఒక ఎంటీ స్టమక్ లో తీసుకోవచ్చు ఇంట్లో పెట్టి హెర్బల్ ప్లాంట్ ఫుల్ ఇండోర్ లో పెట్టాలండి ఫుల్ ఇండోర్ లో పెట్టలేము పెట్టలేముషేర్ బాల్కనీ లో పెట్టుకుంటే మంచిగా గ్రో అవుతుంది సో ఇంత హైట్ వచ్చిన తర్వాత జనరల్ ఏం చేయాలంటే ఇక్కడ కట్ చేసేసుకోవాలి ఇది కట్ చేసిన తర్వాత మళ్ళీ మంచిగా పెరుగుతుంది సో యాక్చువల్లీ ఇప్పుడు ఇట్లా ఉన్నదాన్ని వేరే పార్ట్ లో మనం పెట్టుకుంటే ఇది కూడా ప్లాంట్ లో పెంచుకుని మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది మళ్ళీ పెట్టుకుంటే సాయిల్లో ఇక్కడ నుంచి ఇది ఇంకో ప్లాంట్ అయిపోతుంది మీ దగ్గర ఉండదు కూడా ఇంకో ప్లాంట్ అవుతుంది సో అలా అలా మనం దీన్ని ఒకసారి కొనుక్కుంటే చాలండి ఇది ఒకసారి కొనుక్కుని మనం పెంచుకోవచ్చు దీన్ని ఎంత దీని కాస్ట్ ఎంత ఇది ట్వంటీ రూపీస్ స్టార్టింగ్ ట్వంటీ రూపీ రూపీస్ సో ఈ మొక్క ఎంత మనకి మామూలుగా ఇదే ట్వంటీ రూపీస్ ఇదే ట్వంటీ రూపీస్ పాట్ చూసారా ఇది ఫార్టీ రూపీస్ పడుతుంది వీటిలో కూడా ఏమైనా వెరైటీస్ ఉంటాయి లెమన్ గ్లాస్ లో ఒకటే వెరైటీ ఉందండి లెమన్ గ్లాస్ లో ఒకటే హెర్బల్ ప్లాంట్ లో నా దగ్గర లెమన్ గ్లాస్ ఉంది రోజ్ మెరీ ఉంటుందండి ఈ రెండు ప్లాంట్ లో దొరుకుతాయి చాలా మంది వచ్చి లావెండర్ ప్లాంట్ ఒకటి అడుగుతారు అది కూడా మస్కిల్ లో అని సో లావెండర్ ప్లాంట్ నేను చెప్పేదండి ఎక్కడ దొరకట్లేదు అండి సో ఆంధ్ర తెలంగాణ పూణే నుంచి నేను చూస్తున్నాను త్రూ ది ఇండియా చూస్తున్నాను నేను ప్లాంట్స్ మనం తెప్పిస్తాం కలకత్తా నుంచి తెప్పిస్తాము పూణే నుంచి తెప్పిస్తాం బెంగళూరు నుంచి తెప్పిస్తాం చేస్తాము సో ఎక్కడ కూడా లావెండర్ ప్లాంట్ అనేది దొరకట్లేదు సో ఎవరైనా ఉంది అని చెప్తే కనుక అది నమ్మద్దు దొరకట్లేదు క్లియర్ గా నా ఎక్స్పీరియన్స్ తో ఫేక్ ఫేక్ ఏదో చెప్తారు ఇది లావెండర్ ప్లాంట్ అని చెప్తారు లావెండర్ ప్లాంట్ అనేది దొరకట్లేదు సీడ్స్ దొరుకుతున్నాయి సీడ్స్ నా దగ్గర దొరుకుతున్నాయి సో అది ప్రాపగేట్ అవ్వట్లేదు సీడ్స్ రావట్లేదు రావట్లేదు ఇక్కడ మన క్లైమేట్ గ్రో అవ్వట్లేదు సో లెమన్ గ్రాస్ మాత్రం నిజంగా ఇప్పటి వరకు నేను చూసిన ఫామ్ లో ఇది నిజంగా హెల్దీగా ఉంది చాలా హెల్దీగా ఉంది హెల్దీ అట్లానే కాస్ట్ కూడా చాలా తక్కువ యాక్చువల్లీ దీని గురించి లాస్ట్ ఫామ్ లో నేను డిస్కస్ చేస్తే ఎయిటీ చెప్పాడు ఎయిటీ హండ్రెడ్ చెప్తారండి సో అన్న ఇప్పుడు అట్లానే ఎక్కువ ఇప్పుడు అపార్ట్మెంట్స్ బయట కావచ్చు మన ఇంటి బయట ఎక్కువ ఇప్పుడు షో కి మొక్కలు పెట్టుకుని ఉంటారు కదా సో అవి ఒకసారి చూస్తారా చెప్తారు ఒకసారి ఇప్పుడు చూసారంటే అవి హెల్కోనియాస్ అండి పెద్ద ప్లాన్స్ ఉన్నాయి చూసారా అవి హెల్కోనియాస్ ఇప్పుడు అంతా ల్యాండ్స్కేపింగ్ లో చాలా ఎక్కువ వాడుతున్నారు రెస్టారెంట్ లో బార్స్ లో ఓపెనింగ్స్ కి ఇది గ్రీనరీ గురించి ఎక్కువ ప్లాన్స్ అండి ఇవన్నీ చూసారా ఇవన్నీ కూడా కెంటియా పామ్స్ ఈ బనా లీఫ్ లో ఉన్నాయి చూసారు ఈ ట్రావెలర్ అని మన దగ్గర అన్ని వెరైటీస్ దొరుకుతాయండి ఇవి అలికేషియాస్ ఇవి చూసారంటే అవి అలికేషియాస్ దీని ఎలిఫెంట్ ఇయర్ అంటారు చూసారా మన ఎలిఫెంట్ ఇయర్ లో ఉంటుంది ఎలిఫెంట్ ఇయర్ అంటారు ఈ బనానా లీఫ్ ఉన్న ట్రావెలర్ పామ్ ఓకే స్టార్టింగ్ ఎంత ఉన్నాయి స్టార్టింగ్ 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 అంటే చిన్న మొక్కల నుంచి చూసుకున్నాం అనుకోండి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఎంత వరకు ఉంది ఇప్పుడు పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి చూసారు అది ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ప్లాంట్ అది ట్వంటీ ఫోర్ ఇంచ్ లో వస్తుంది పెద్ద పాటు సో చూస్తున్నారు కదా ఒకవేళ వీటి గురించి కూడా మీకు ఒకవేళ కావాల్సి వస్తే కింద అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి సో వీటి మీద ఒక స్పెషల్ వీడియో తీసుకొద్దాము